ఇప్పుడు ఒక ఉదాహరణగా నేను మీకు ఈ మల్చింగ్ అనేటువంటిది ఎలా చేసుకోవచ్చో ఈ బొప్పాసి చెట్టు చూపిస్తూ చెప్తూ ఉన్నాను. ఒకటి, ఈ చెట్టు పైన మీరు షేడ్ నెట్ చూడొచ్చు, పైనంతా షేడ్ నెట్ ఉన్నది. సో అది ఈ చెట్టుకు రక్షణ. ఆ చెట్టు ఆకుల నీడ ఆ కింద ఉండేటటువంటి మొక్కలకు కూడా వాటికి రక్షణ. ఇక్కడ మీరు చూస్తే ఈ మొక్క మొదలు చుట్టూ ఏ విధంగా మనం మల్చింగ్ చేసామో చూడండి. ఈ విధమైనటువంటి చిన్న చిన్న కవర్స్ తీసుకుని దాంట్లో మనము మట్టి, వర్మీ కంపోస్ట్ అవి నింపుకొని ఇందులో ఒక విత్తనం పెడతాం అన్నమాట. ఆ విత్తనము మొలకెత్తడానికి కనీసం ఒక నెల రోజుల టైం పడుతుంది అనుకోండి. అటువంటి విత్తనాలు మనం పెట్టుకోవచ్చు. అంటే ఉసిరి మొక్క, లేక వర్షాకాలంలో మనం నాటుదాం అనుకుంటే మొక్కలు, లేక ఇంకో బొప్పాసి మొక్క, రకరకాల విత్తనాలు మనం ఇందులో పెట్టుకోవచ్చు. పెట్టుకుని వాటికి మనం వాటరింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ వాటర్ అందులో నిలబడుతుంది, ఈ మొక్కకు కూడా అది చల్లగా ఉంటుంది. ఆ పోసినటువంటి నీళ్లు మనకి ఆవిరైపోకూడదంటే చూడండి, ఇక్కడ ఇదంతా లైవ్ మల్చింగ్, ఇదంతా ఎండుగడ్డి వేసేసాం, ఎండుగడ్డి మల్చింగ్ అనమాట. సో ఇలా ఎండుగడ్డి తీసుకొచ్చి ఇలా పెట్టడం వల్ల అసలు ఎంత తడిగా ఉందో కింద చూడండి, ఎంత తడిగా ఉంది. ఇందులో వానపాములు కనపడుతుంది చూసారా, ఇవన్నీ వానపాములు కూడా ఇవన్నీ తయారవుతాయి అన్నమాట. సో ఆ ప్రకారంగా మనం మల్చింగ్ అనేటువంటిది మనం చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న మొక్కలు దీని చుట్టూరా వేసుకుంటూ ఉంటే అది కూడా వాటికి ఆచ్ఛాదన కింద పనికొస్తుంది. ఇటువంటి క్రీపర్స్, ఈ క్రీపర్స్ కూడా ఉండడం వలన ఆ క్రీపర్స్ నుంచి కూడా వీటికి రక్షణ అనేటువంటిది దొరుకుతుందన్నమాట. సో ఈ ప్రకారంగా మనము ఒక కంటైనర్ తీసుకుని దాన్ని రకరకాల విధానంగా మనము మన తేమని సంరక్షించుకోవచ్చు.